అటు ఇటు కూడా బ్రిడ్జ్ అండి. మధ్యలో గోదావరి. అసలు నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ వీడియో తీసుకుంటా ఉన్నాను. మా వారి గురించి వెయిట్ చేస్తున్నామండి ఇక్కడ. ఆల్రెడీ కంటిన్యూషన్ వీడియో అండి ఇది. నాకైతే ఒకేసారి తల మీద చేపెట్టగానే వెంటనే షాక్ అయ్యాను నేను. ఎవరా అనుకుని ఇట్లా చూసి పాటికి ఇంకా షాక్లోంచి తేరుకునే పాటికి చెల్లి దగ్గరకి వెళ్ళారు. ఏంటా నేను వీడియో సడన్గా ఆన్ చేసే పాటికి పర్సు ఓపెన్ చేస్తుంటుంటే మాకు అసలు అర్థం కాలేదండి, ఎందుకు పర్స్ ఓపెన్ చేస్తున్నారు అని. వెంటనే పర్సులోంచి కాయిన్ తీసుకుని చెల్లికి ఇట్లా చేస్తుంటుంటే నాకైతే మాత్రం ఫస్ట్ టైము, ఎందుకంటే మనం వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్ తీసుకున్నది వేరు, కానీ వాళ్ళంతట వాళ్ళు వచ్చి బ్లెస్ చేయడం అన్నది మాత్రం నిజంగా రియల్గా నాకు హ్యాపీగా అనిపించిందండి. తర్వాత చెల్లికి అన్న తర్వాత మళ్ళీ నాకు, నేను ఫస్ట్ టైం ఇట్లా చూడటం అండి. అంటే కాయిన్ ఒకసారి రెండు సార్లు నేను తీసుకున్నాను. వాళ్ళు మనల్ని అడిగినప్పుడు ఆటోమేటిక్గా ఇచ్చారండి టూ టైమ్స్ కూడానని. అప్పుడు ఇట్లా అంతా ఏం చేయలేదు. కానీ నిజంగా నాకైతే మాత్రం ఒక షాకింగ్గానే అనిపించింది. నాకైతే ఒక మెమరీ అసలు, అంటే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం అన్నది చాలామంది కావాలని తీసుకుంటూ ఉంటారంటండి. కానీ అట్లాంటిది వాళ్ళు మా దగ్గరికి వచ్చి నిజంగా నాకు చాలా బ్లెస్సింగ్గానే అనిపించిందండి. Transgenders ఇట్లా బ్లెస్ చేయడం అన్నది కూడా చాలా హ్యాపీనెస్గా అనిపించింది నాకైతే మాత్రం. ఈరోజు మాత్రం అమ్మవారి బ్లెస్సింగ్స్ ఇట్లా దొరికేయేమో అనుకున్నాను షాపింగ్ అయిన తర్వాత. ఇంకా నైట్ అయిపోయిందండి, ఇంక ఇంటికి వెళ్తూ ఉన్నాము. ఆల్రెడీ కంటిన్యూషన్ వ్లాగ్ ఇది, చాలా వ్లాగ్స్ పెట్టాను. ప్లీజ్ తప్పకుండా like, share, don't forget.